చిరంజీవి ఫస్ట్ షో సినిమాకి టికెట్లు దొరికిన చాలా రేర్గా ఇలాంటి ఆడియో కాల్స్ వస్తాయి. వచ్చినప్పుడు మనం పిండేయాలి గట్టిగా. మరి ఆయన అమ్ముల పొదిలో ఎన్ని అస్త్రాలు ఉన్నాయి అనేది ఇప్పటికీ ఎవరికి అందుబాటట్లేదు. ఫోన్ ఇచ్చాడు కదా, బయటకు వచ్చి ఆ రికార్డు విన్నాడు. వింటే లపాకి చేసిన అర్థమైంది. అప్పుడు వెంటనే అజయ్ కుమార్ ఆ లపాకిని గోకి, నీ సంగతి అంతా నాకు తెలుసు, నువ్వు హనీ ట్రాప్ నీకు ఉంది,
కష్టమంతా క్యాట్ బాబుది, పేరు హనీ జాన్సన్ గారు.
సుఖం సొరకాయ ఇదే, ఆయాసం ఉల్లిపాయలు అన్నట్టు ఉంది.
తమ్ముడు క్యాట్ బాబు, నన్ను క్షమించు, ఎందుకంటే నీవు నేను మాట్లాడుకున్న ఒక సందర్భాన్ని, ఒక చిన్న ఫోన్ కాల్ రికార్డింగ్ని
వదులుతున్నాడు మళ్ళీ ఇంకొక అణవస్త్రం.
ఎంతన్నా శ్రీరామరాజ్యంకి ఎంతన్నా 1600తో తీసానన్న సినిమా అది.
అమ్మీడాం
₹100 వస్తే పోనీ ఒక రూ. 50 తిని ఒక రూ. 50 అయినా సరే.
ప్రభు కోసం ఖర్చు పెట్టాలి. అసలు రూపాయి ఖర్చు పెడతలేదు కానీ
<chuckles> లేదు.
అమ్మడం అంటే ఆ మణిపూర్ బాధితులకి సహాయం పేరుతో డబ్బులు బాగా పోగేసాడు. అందుకని బాగా రుచిమరిగి
కొన్నట్టు అతనికి తెలియదు, అతను కొన్నట్టు అతనికి తెలియదు, పేర్లు చెప్పడు.
తెలీదు. పేర్లు చెప్పుకోరు కదన్నా.
అది ఎవడకాడు నేను చేశానన్న తృప్తితో ఉంటారు.
ఆ! నేను చేశాననుకున్నారు.
ప్రతి ఒక్కడికి ఇది నీ బిడ్డ అని చెప్తున్నాడు. ఆడు నాకే పుట్టింది నాకే పుట్టింది అనుకుంటున్నారు వాళ్ళు. ఇక విక్రమార్కుడు సినిమాలో బ్రహ్మానందం అంటాడు, అమ్మ అత్తిలే
నువ్వు సామాన్యుడు కాదురా, ఒక్క రోజులో ఇన్ని అరుగుండెలా గీకేవరా.
వారి జీవితంలో ఏర్పడిన ఈ అలజడికి అతడు గాని అతని కుటుంబం గాని కృంగిపోకుండా మనోధైర్యంతో ముందుకు రావాలని.
ముడ్డులో కారం చల్లి ఇసుని కర్ర తీసిరాడంట. అసలు ఈ కామెడీలు చేయటం వీళ్ళకి మాత్రమే సాధ్యమైంది, మనకి ఎవరికి సాధ్యం కదా అసలు. నమస్తే, హనీ ట్రాప్ జాన్సన్ సూదిలో దారం సందులో బేరం సినిమాలో మూడవ భాగానికి స్వాగతం. ఇంకెన్ని పార్ట్లు ఉంటాయి, ఎందుకు ఈ దరిద్రం అని అనుకోవద్దు. చిరంజీవి ఫస్ట్ షో సినిమాకి టికెట్లు దొరికిన చాలా రేర్గా ఇలాంటి ఆడియో కాల్స్ వస్తాయి. వచ్చినప్పుడు మనం పిండేయాలి గట్టిగా. అయితే ఇందులో విచిత్రం ఏంటంటే సిగరెట్ తాగేవాడికి బీడీ తాగేవాడు లోకు అన్నట్లుగా ఈ ఆడియో కాల్ ఎప్పుడైతే లీక్ అయిందో విజయ్ కుమార్ హనీ జాన్సన్ మీద విరుచుకుపడుతున్నాడు. విజయ్ కుమార్ కూడా మూలిగే నక్క మీద తాటికాయ అన్నట్లుగా ఇంకొన్ని ఆడియోలు రిలీజ్ చేస్తున్నాడు. అందులో మొన్న ఒక ఆడియో మనం ప్లే చేసాం. ఆ ఆడియోలో రెండు రకాల వెర్షన్స్. వీడు కేవలం అమ్మాయిల దగ్గరే కాదు, వాడిని నమ్మినటువంటి స్నేహితుల దగ్గర కూడా ఎలా గుంట నక్కలాగా వినయాలు ప్రదర్శిస్తూ వెనకాల గోతులు తీస్తాడు. అందులో భాగంగా అవసరమైతే వాడు సొంత బిడ్డల్ని కూడా వాడుకుంటూ బిడ్డల మీద కూడా ఒట్టేస్తాడు, అబద్ధాలు చెప్తాడు అనే ఆడియోని విజయ్ కుమార్ రిలీజ్ చేశాడు. మనం అది ప్లే చేసాం. ఇప్పుడు ఇంకొక ఆడియో రిలీజ్ చేశాడు విజయ్ కుమార్. మరి ఆయన అమ్ముల పొదిలో ఎన్ని అస్త్రాలు ఉన్నాయి అనేది ఇప్పటికీ ఎవరికి అందుబాటట్లేదు. ఒక బ్రహ్మోస్ మిసైల్ని ప్రయోగించినట్లుగా ఒక ఆడియో తర్వాత ఒక ఆడియో ఆ విధంగా రిలీజ్ చేస్తూ పోతున్నాడు. మరి ఈరోజు విజయ్ కుమార్ రిలీజ్ చేసిన ఆడియో మీద మన యొక్క స్పందనని చూద్దాం.
హనీ జాన్సన్ అనే వ్యక్తి దేవునికి అవసరం.
కానీ విజయ్ కుమార్ తోముడు మాత్రం ఆమదం రాసి మరీ వేస్తున్నాడు.
హనీ జాన్సన్ అవసరమే అంటున్నాడు, అసలు దెబ్బ కొడితే మళ్ళీ లేవకుండా కొడుతున్నాడు.
మనము మనకు తెలియకుండానే మన పాత స్వభావాన్ని అనుసరించి కొన్ని తప్పులు మనం చేయడం అనేది సహజం. ఎందుకంటే నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అన్న మాటను బట్టి ఏదొక రూపేణా ప్రతి మనిషి పాపము చేసిన వాడే.
That's what I want. వీళ్ళు ఏం చెప్తారు? ఇంతకుముందు స్టాక్ డైలాగ్ ఏం చెప్తారు? యేసుని నమ్ముకోగానే ఆయన దొంగల్ని మార్చేస్తున్నాడు, వ్యభిచారులను మార్చేస్తున్నాడు, అసలు ఏవో అద్భుతాలు జరిగిపోతాయని చెప్తున్నారు కదా. మరి మేము సేవకులం, దైవజనులం అని చెప్పుకునే వాళ్ళే ఈ రోత పనులు చేస్తుంటే, ఈ సిగ్గుమాలిన పనులు, ఈ గోతికాడ నక్క చేసేటటువంటి ఈ పనులన్నీ చేస్తున్నారంటే ఏం మార్పు వస్తుంది? bible పట్టుకుంటే మార్పు వస్తుంది, నిజమే. ఏ మార్పు వస్తుంది? అది పాజిటివ్గా వెళ్తా, నెగిటివ్గా మారిపోతున్నారు వీళ్ళు, ఇంకా పతనం అయిపోతున్నారు. అలాంటి మార్పు వస్తుంది bible పట్టుకుంటే.
దొరికిన వారు దొంగలు, దొరకని వారు దొరలు అన్నట్టుగానే నేటి సమాజంలో ప్రతి ఒక్కరి వ్యవహారం ఉంటుంది అనేది వాస్తవం, ఇది ఖచ్చితం.
ఈ హనీ ట్రాప్ అరెస్ట్ అయినప్పుడు జైలుకి ములాఖాత్కి వెళ్ళాడు కదా విజయ్ కుమార్ పరామర్శించడానికి. అప్పుడు ఫోన్ చేసుకుంటాను ఇంట్లో పెళ్ళానికి అని చెప్పి ఫోన్ తీసుకుని గర్ల్ ఫ్రెండ్ చేసుకున్నాడు. ఈ విజయ్ కుమార్ ఫోన్ ఇచ్చాడు కదా, బయటకు వచ్చి ఆ రికార్డు విన్నాడు. వింటే లపాకి చేసిన అర్థమైంది. అప్పుడు వెంటనే అజయ్ కుమార్ ఆ లపాకిని గోకి, నీ సంగతి అంతా నాకు తెలుసు, నువ్వు హనీ ట్రాప్ నీకు ఉంది కాబట్టి నువ్వు కూడా నాకు కోఆపరేట్ చేయాలి, లేకపోతే నీ సంగతి చూస్తానని చెప్పి దాన్ని బ్లాక్మెయిల్ చేశాడంట. ఈ శిల్ప పనులు కూడా చేశాడు మనోడు. కాబట్టి అందరూ తప్పు చేసిన వాళ్ళే, ఏదో టైంలో అందరూ దొరికితే దొంగ లేకపోతే దొర అని చెప్తున్నాడు. ఏమంటే రేపొద్దున విజయ్ కుమార్ ఆడియో లేదన్నా బయటకు వచ్చిన అప్పుడే చెప్పాగా నీతిమంతుడు లేడు, ఏ ఒక్కడు లేడు, ముందే చెప్పాగా అంటాడు.
ఇలాంటి సందర్భాలు ఎదురవ్వడం మన జీవితానికి చాలా మంచిది, ఎందుకంటే ఇప్పటితోనే జీవితం అయిపోలేదు.
చాలా మంచిదంట. ఈ పండగ పండగ ఉంది విజయ్ కుమార్కి.
హనీ జాన్సన్ గారిని నేను చాలా విషయాల్లో గమనించాను. ప్రజలను మభ్యపెట్టుటలో అతడు నేర్పరి అన్న సంగతి నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను.
హనీ జాన్సన్ గుణగణాలను వివరించము, 5 మార్కుల ప్రశ్నకి సమాధానం. అతను జనులను మోసపుచ్చుటలో మభ్యపెట్టుటలో నేర్పరి.
ప్రజలను మభ్యపెట్టుటలో నేర్పరి అని నేను ఎందుకు అన్నానంటే, ఒక వీడియో మీకు చూపిస్తానండి.
హానీ జాన్సన్కి నేను ఎంత మేలు చేశానో, ఒకానొక టైంలో సినిమా ఆగిపోయింది బ్రదర్, అమౌంట్ లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదని ఫోన్ చేస్తే ఆ టైంలో నేను ఏ రేంజ్ లో ఆదుకున్నాను అనేది హానీ జాన్సన్ మనస్సాక్షిగా తెలియాలి.
ఆడేడో క్రాంతి కుమార్, ఆడు కూడా ఓ పాస్టర్ అనుకుంటా. హనీ ట్రాప్ జాన్సన్ గాడి బాధితుల్లో మీటూ నేను కూడా ఉన్నాను అంటూ ఆ క్రాంతి కుమార్ నేను కూడా ఒకప్పుడు వాడికి బాగా సహాయం చేశాను, వాడు నా నోట్లో పెట్టాడు పెద్ద ముద్ద అని చెప్తున్నాడు.
ఆ టైంలో నా స్పాన్సర్ని అతను వాళ్ళకి ఇచ్చేసి,
నా లపాకిని అతనికి ఇచ్చేసా అన్నట్లు వినపడుతుంది నాకేంటో మరి. ఇవన్నీ ఆ పదాలు ఏంటంటే అన్నీ అట్లాగే వినపడుతుంది నాకు.
ఆ టైంలో అసలు నెంబర్లు ఎవరు ఎవరు ఒకరికి స్పాన్సరింగ్ చేస్తున్న వాళ్ళ నెంబర్లు ఇంకొకరికి ఎవరు అసలు సాధారణంగా.
ఒక లపాకిని ఇంకొకరికి ఎవరు సాధారణంగా.
క్రైస్తవ సమాజంలో కానీ సోషల్ మీడియాలో కానీ. అలాంటిది ఆ టైంలో ఆ శ్రీ డ్రామారాజ్యం ఏదో సినిమా తీస్తున్నాడు, ఇంకో ఏదో సినిమా తీస్తున్నట్టున్నాడు. ఆ టైంలో బ్రదర్ సినిమా అర్ధాంతరంగా ఆగిపోయింది, డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని నాకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు అతనికి నా స్పాన్సర్ని అతనికి ఫోన్ నెంబర్ ఇచ్చి అతనికి పరిచయం చేసి నేను ఎంత మెయిల్ చేశాను అనేది హనీ జాన్సన్కి తెలియాలి. మరి ఆ మనసాక్షి ఉందో లేక అప్పుడే మర్చిపోయాడో, చేసిన మేలు అప్పుడే మర్చిపోయాడో నాకు తెలియదు. కానీ ఈ రోజున అతను ఏం మాట్లాడాడు అంటే సీసీతో ఎనోష్ పాల్తో ఓవర్ యాక్షన్ చేస్తే తీసేయరా అని అడిగాడు. ఎస్ బ్రదర్, ఓవర్ యాక్షన్ చేశాను నేను. ఈ అనిల్ గారు లేకపోతే ఈ హనీ జాన్సన్ గారు మనల్ని తక్కువ చేసి వాళ్ళ ముందు మాట్లాడడం ఈ హనీ జాన్సన్ కి ఇన్నాళ్ళు మనతో కలిసి బ్రదర్ బ్రదర్ అనుకుంటా ఎన్నో మీటింగ్స్ లో కలుసుకున్నాం, ఎన్నోసార్లు లైవ్లు చేసాం, క్రైస్తవులు ఎన్నో గొప్ప పోరాటాలు చేసాం. ఇలాంటి వ్యక్తులతో కలిసి మనల్ని కించపరుస్తున్నాడంటే మరి ఈ మధ్య హనీ జాన్సన్ కి ఏమైందో నాకు అర్థం కావట్లేదు.
అమ్మ, ఈ తొండ జాన్సన్ గడు మామూలుడు కాదు, అందరికీ పెట్టాడు కారం.
ఓబిసిసి మినిస్ట్రీస్ నుండి కానీ మన వికేఆర్ మినిస్ట్రీస్ నుండి కానీ షార్ట్ ఫిల్మ్స్ వచ్చేవి. క్రాంతి కుమార్ గారు తన సహకారిని ఆయనకు అప్పగించినప్పుడు ఆ సహకారిని హనీ జాన్సన్ గారు సొంతం చేసేసుకున్నారు.
సహకారి స్పాన్సర్ అని డబ్బులు ఇచ్చేవాడు. ఆ డబ్బులు ఇచ్చేవాడిని లపాకీ భాషలో మాట్లాడుతున్నారు వీళ్ళు. నా లపాకీ ఆడికి ఇచ్చాను, ఆ లపాకీ నన్ను ఓన్ చేసేసుకున్నాడు, అట్లా ఉంది వీళ్ళ భాష.
అసలు నిజానికి హనీ జాన్సన్ గారికి సినిమా తీయడానికి ఎంతవరకు మనీ అవసరమయ్యేది? మీకు ఒక సంగతి జ్ఞాపకం చేస్తానండి. క్యాట్ బాబు అనే ఒక వ్యక్తి ఉండేవాడు ఓబీసీసీ మినిస్ట్రీలో.
ఇప్పుడు పోయాడా? ఒకప్పుడు ఉండేవాడు ఏంటి, ఇప్పుడు కూడా ఉన్నాడుగా, మొన్న ఆ వీడియోలో కనపడ్డాడుగా.
మొన్న కూడా దేవుని సన్నిధిలో ఆ హనీ జాన్సన్ గారి యొక్క ప్రేయర్ హాల్లో ఆడవారందరిని కూర్చోబెట్టి మాట్లాడించాడు చూశారు క్యాట్ బాబు అని.
అందులో ఈ తొండ జాన్సన్ కూడా ఉన్నాడుగా, ఆయన కూడా అదే కేటగిరీలో, ఆడవాళ్ళ కేటగిరీలో వేసారా?
ఆ తమ్ముడు చాలా కాలం తర్వాత మరలా ఇప్పుడు కనపడ్డాడు. ఆ క్యాట్ బాబు అనే వ్యక్తి ఓబీసీసీ మినిస్ట్రీస్ ని ప్రజల్లోనికి ఎంతగా తీసుకువెళ్ళాడో నాకు తెలుసండి. కష్టమంతా క్యాట్ బాబుది, పేరు హనీ జాన్సన్ గారు.
సుఖం సొరకాయ ఇదే, ఆయాసం ఉల్లిపాయలు అన్నట్టు ఉంది.
క్యాట్ బాబు అనే వ్యక్తి చాలా టాలెంటెడ్ పర్సన్. అతడు video editor, graphic designer, cameraman, script writer, director, ఎన్నో కళలున్నాయి ఆ కుర్రాడిలో. బహుముఖ ప్రజ్ఞాశాలి.
బహుముఖ ప్రజ్ఞాశాలి. ఓకే,
అలాంటి ఒక్కడుంటే చాలండి, నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటాను నేను. అతడిని, అతని కుటుంబాన్ని కూడా దేవుని పనిలో పోషిస్తూ అతన్ని, అతని కుటుంబాన్ని నెత్తిన పెట్టుకుంటాను నేనైతే.
ఆ క్యాట్ బాబు గారిని ఇండైరెక్ట్గా వచ్చామని చెప్తున్నాడు,
క్యాట్ బాబుకి నేను క్షమాపణ చెప్తున్నాను. తమ్ముడు క్యాట్ బాబు, నన్ను క్షమించు. ఎందుకంటే నీవు నేను మాట్లాడుకున్న ఒక సందర్భాన్ని, ఒక చిన్న ఫోన్ కాల్ రికార్డింగ్ని ఈ సమయంలో ప్రజలకు నేను వినిపించాలనుకుంటున్నాను.
వదులుతున్నాడు మళ్ళీ ఇంకొక అణవస్త్రం.
ఈ విషయంలో హనీ జాన్సన్ నుండి నీకే ఒత్తిడి ఉన్నా నేను నీకు అండగా నిలబడతాను.
ఇప్పుడు మీకు అర్థమైందే, ఈ క్యాట్ బాబు అనేవాడు మొన్న వీడు రంకు ఆడియో రిలీజ్ అయిన తర్వాత, లీక్ అయిన తర్వాత ఆడవాళ్ళని కూర్చోబెట్టి, ఏమ్మా నువ్వు పాస్టర్ గారితో ఇలా అన్నావా, ఎందుకు అన్నావు, అసలు ఎప్పుడు జరిగింది ఇది, 5 సంవత్సరాల క్రితం అని చెప్పి ఒక డ్రామా స్కిట్ వేశారు కదా. మొహానికి మాస్క్ పెట్టిన వచ్చాడు. ఈ మొహానికి మాస్కులు పెట్టిన ఏదో దగులుబాజీ పనులు చేస్తాడు కొంతమంది, అలా పెట్టుకొచ్చాడు ఆడనమాట. ఆ క్యాట్ బాబు అనేవాడు విజయ్ కుమార్తో ఒకప్పుడు ఈ తొండ జాన్సన్ గురించి మాట్లాడాడంట. ఏం మాట్లాడాడు అనేది ఇప్పుడు చూద్దాం.
ఎంతన్నా శ్రీరామరాజ్యంకి ఎంతన్నా 1600తో తీసానన్న సినిమా అది.
ఆ మీడియం దానికన్నా 1600 అయినాయంట మొత్తం ఖర్చు. ఆ సినిమా డబ్బులు లేక ఆగిపోయిందని చెప్పి ఆ క్రాంతి కుమార్ అనేవాడికి ఫోన్ చేసి ఆడి దగ్గర డబ్బులు కొట్టేసాడంట తొండ జాన్సన్ గాడు. అసలు ఈడు గనక ఏదన్నా ఒక ప్రభుత్వంలో చిన్న నామినేటెడ్ పోస్ట్ దొరికినా కూడా మొత్తం దేశాన్ని నమ్మేస్తాడు, దేశాన్ని తాగడి పెట్టేస్తాడు వీడు.
1600 అన్న. త్రేతాయుగంలో కలియుగ మానవుడు 2500 అన్న.
అది ఇవాళ సినిమాల బడ్జెట్ చూసారా, 1600 2000 అంటే ఈ రోడ్డు మీద పని పాటలే పోరంబోకు ఎదోళ్ళందరూ గాలి తిరిగే వాళ్ళందరినీ పట్టుకొచ్చి ఆ విగ్గులు అయ్యి పెట్టేసి ఇది సినిమా, ఇది షార్ట్ ఫిలిం అని చెప్పేస్తున్నారు వీళ్ళు.
దానికి 1.5 లక్షలు 2 లక్షలు అని చెప్పేవాడు.
<laughs> ఒక్క లింగమర్మంకే 20,000 దగ్గర అయిందన్న.
పట్టుమని 50,000 ఖర్చు పెట్టి తీసిన సినిమా లేవాడు.
లేవు.
లేదన్న. మహా అయితే ఇదొక 35 దగ్గర అయ్యుంటది. 'దగాపని దేవుడి భార్య'. అది కూడా ఎవరైతే యాక్ట్ చేయడానికి వచ్చిందో ఆ అమ్మాయి 20,000 వచ్చి యాక్ట్ చేసి మళ్ళీ 20,000 డొనేషన్ ఇచ్చెళ్ళింది.
ఆహా,
వాళ్ళ నాన్నగారు పంపించారనమాట 20,000 డొనేషన్ మూవీ కోసం అని. ఆ అమ్మాయి వచ్చి యాక్ట్ చేయడమే కాకుండా 20,000 డొనేషన్ కూడా ఇచ్చెళ్ళింది.
వాడు దేవునిని మోసం చేస్తున్నాడు, ప్రజల్ని మోసం చేస్తున్నాడు.
పైకి కనిపించట్లేదు.
దేవుడా తోటకూర కట్ట, ఎవడ నమ్మకం ఉంది దేవుడి మీద అసలు?
దేవుడు కొడతాడు, గట్టిగా కొడతాడు చూడుతున్నా.
ఏమాత్రం అన్నా? ఆ! అన్న. నేను చెప్పానన్నా.
ఇప్పుడు దేవుడు ఉగ్రత వచ్చిందంటాడు విజయ్ కుమార్. ఇప్పుడు తొండ జాన్సన్ గారి దగ్గరికి వెళ్ళామనుకోండి, నేను దేవుడు చూసుకుంటాం, మీరెవర్రా మాకు తీర్పు తీర్చడానికి, నీ సహోదరుడికి తీర్పు తీరిస్తే నీ మీద తీర్పు వచ్చిందని bible లో చెప్పలేదా అంటారు. ప్రతి అడ్డగాడిద, ప్రతి దగులుబాజీగాడు కూడా ఈ bible లో ఉన్న వాక్యాలు అడ్డం పెట్టుకుంటారు. విజయ్ కుమారు bible లో ఉన్నాయి చెప్తాడు, తొండ జాన్సన్ bible లో ఉన్నాయి చెప్తాడు. ఆడు bible కి విరోధం అంటాడు, ఈడు bible కి విరోధం అంటాడు. రెండంచుల పదును కలిగిన ఖడ్గం వంటి, రెండు నాలుకల వంటిది అంటాను నేను. అందుకే అటు చెప్తుంది ఇటు చెప్పింది bible.
నువ్వు యథార్థంగా బ్రతికి ఒక రూపాయి తిను.
అంతే కదన్నా.
నువ్వు కష్టపడకుండా దోచేసుకుందాం అనుకుంటే ఎలాగా?
పోనీ కాదన్నా. పోనీ రూ. 100 వస్తే పోనీ ఒక రూ. 50 తిని ఒక రూ. 50 అయినా సరే.
ప్రభు కోసం ఖర్చు పెట్టాలి. అసలు రూపాయి ఖర్చు పెడతలేదు కానీ.
<laughs> లేదు.
అమ్మడం మరీ అసలు దారుణంగా వచ్చిన డబ్బు అంతా ఈడు ఆ మణిపూర్లో అక్కడ క్రైస్తవులకి సహాయం చేస్తాం పదే పదే మణిపూర్ మణిపూర్ అని లేవాడు. అంటే ఆ మణిపూర్ బాధితులకి సహాయం పేరుతో డబ్బులు బాగా పోగేసాడు. అందుకని బాగా రుషిమరిగిన కుక్కలాగా మాట్లాడితే మణిపూర్ మణిపూర్ అంటే అక్కడ ఏమీ లేకపోయినా సరే క్రైస్తవుల మీద దాడులు, క్రైస్తవుల మీద హింస, అన్యాయం అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళని ఎమోషనల్గా రెచ్చగొట్టి ఈ రకంగా వాళ్ళు డబ్బులు వసూలు చేసుకుని వాడు బెంజికారు కొన్నాడంట, పొలాలు కొన్నాడంట ఈ తొండ జాన్సన్ గాడు.
ఒక రూ. 1,00,000 కావాలి ఆ పనికి. కానీ ఇతను అడగడం వల్ల అది 1,00,000కి చాలా ఎక్కువ రెట్లొస్తుంది.
అవును,
అదొచ్చాక ఇదిగో నాకు రూ. 1,00,000 ఇక్కడితో అయ్యింది అని చెప్పి ఆ రూ. 1,00,000 తీసుకెళ్ళి పెట్టేసి.
అంటే నువ్వు ఇచ్చిన వాడికి తెలియదు, వాడిచ్చినట్టు ఈడికి తెలియదు, ఈడిచ్చినట్టు ఆడికి తెలియదు.
ఇది తెలీదు. నాకు ఇది ఎక్కడ తెలిసిందంటే అన్న, ఒక కెమెరా కోసం అనమాట. కెమెరా కొనడం కోసం అమెరికా నుంచి ప్రభాకర్ గారు అని ఒక ఆయన ఉంటారు పాపం. ఆయన ఇంకొకరు ఇంకొకక్కడ ఎక్కడి నుంచో ఒక ముగ్గురు నలుగురు అన్న, సార్ నేను కెమెరా కొంటాను, నేను కెమెరా కొంటాను సార్, అలాగే సార్ అమౌంట్ ఇంత అవుతుందని చెప్పి కెమెరా కొనేసిన తర్వాత ఒక్కొక్కరికి చెప్పేశారనమాట. ఇదిగోండి మీరు ఇచ్చిన అమౌంట్ కెమెరా కొన్నా, ఇదిగోండి మీరు ఇచ్చిన అమౌంట్ కెమెరా కొన్నా, అలా అని.
విక్రమార్కుడు సినిమాలో బ్రహ్మానందం అంటాడు, అమ్మ అత్తిలే నువ్వు సామాన్యుడు కాదురు, ఎంతమందికి అన్ని ఇలా గుళ్ళు ఎలా గీకేవారు అంటాడు చూడండి. మొత్తానికి నలుగురికి గుండు గీకేశాడు.
ఇది కొన్నట్టు అతనికి తెలియదు, అతను కొన్నట్టు అతనికి తెలియదు, పేర్లు చెప్పడు.
తెలీదు, పేర్లు చెప్పుకోరు కదన్నా.
రంకు నేర్చినమ్మ అంట ఇదే ఫస్ట్ టైం బోని అనిద్దంట ప్రతిసారి ప్రతి మగోడి దగ్గర. అలాగే ఈడు ప్రతి డోనర్ దగ్గరికి వెళ్ళి నీ డబ్బులతోనే కెమెరా కొనా అని చెప్పి అందరికీ అదే మాట చెప్తున్నాడంట.
ఒక బ్రదరు ఇలా చేశారు అని చెప్పి చెప్తారు అంతే.
అది ఎవడకాడు నేను చేశానన్న తృప్తితో ఉంటారు.
నేను చేశాను అనుకో.
ప్రతి ఒక్కడికి ఇది నీ బిడ్డ అని చెప్తున్నాడు. ఆడు నాకే పుట్టింది నాకే పుట్టింది అనుకుంటున్నారు వాళ్ళు. ఇక ఆడు కెమెరా ముందుకు వచ్చి ఇదిగో ఈ బిడ్డ ఒక బ్రదరు సహాయం చేశారు, ఈ బిడ్డ పుట్టిందని చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు నాకే పుట్టింది అనుకుంటున్నారు వాళ్ళు.
ఈ ఫోన్ కాల్ సంభాషణలో ఆ క్యాట్ బాబు అనే వ్యక్తి వాస్తవాలు మాట్లాడాడు. ఇవన్నీ నాకు తెలుసు.
మరి ఇప్పుడు ఈ క్యాట్ బాబు అనేవాడికి వీడు దొంగన, డాష్ గాడు, కంత్రిగాడు అని అన్నీ తెలుసు కదా. మళ్ళీ ఆడికి పక్కన వేస్తున్నట్లుగా ఆడి పక్కనే చేరి వాడేదో శుద్ధపోస, అసలు ఆడు రంకు ఆడియో బయటపడి దొరికిపోయినా కూడా ఇంకా దానికి మసిపూసి మారేడికాయ చేద్దాం అనే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు ఈ క్యాట్ బాబు కూడా వచ్చి? అంటే ఆడు తోసేసిన డబ్బుల్లో వీడికి కూడా వాటా ఎత్తాను రారా నీతో పని పడిందని పిలిచాడు. ఆడు చాలా రోజుల తర్వాత వచ్చాడంట. చాలా రోజుల తర్వాత ఎందుకు వచ్చాడు? ఏదో బేరం మాట్లాడుకుని ఉంటాడు. నేను దొరికిపోయాను రా, అడ్డంగా బుక్ అయిపోయాను, వచ్చి కాపాడరా బాబు, ఏదో స్కిట్టేరా అని చెప్పి ఈ తొండ జాన్సన్ గాడు క్యాట్ బాబు గాడు కౌరెట్టాడు. ఆడు మంచి బేరం గిరాకీ తెలియదు కానీ ఆడు వచ్చాడు.
చాలా మంది అంటారు, అన్న ఈ సంగతులన్నీ ఫోన్లో చెప్పొచ్చు కదా. ఫోన్ కాల్లో చాలా సార్లు చెప్పి చూసాం, ఫోన్ కాల్లో చెబితే వినే రకం కాదు ఆ వ్యక్తి. ఎలాగో సందర్భాలు వచ్చాయి కాబట్టి ఇలాంటివి కూడా అతడు మార్చుకుంటే అతడి భవిష్యత్తుకు చాలా మంచిది. దేవుడు హనీ జాన్సన్ ని మేలిమి బంగారములా చూడాలనుకుంటున్నాడు.
అబ్బా
ఆ విధంగా అతడు రావాలి అని కోరుకుంటున్నాడు.
ఆహా,
నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అతడు పరిపూర్ణంగా మారి దేవుడంటే కనీసం భయము భక్తి లేని, తాను చేసేది రైటా రాంగ్ అని ఆలోచించకుండా తన బుద్ధి మీద ఆధారపడి వెళ్ళే ఆ అనిల్ లాంటి వ్యక్తితో కలిసి కాకుండా యథార్థంగా దేవుని వాక్యాన్ని చేతబట్టి అవసరమైనప్పుడు కౌంటర్స్ ఇస్తూ యథార్థంగా హనీ జాన్సన్ గారు ఈ సమాజం ముందుకు రావాలని నేను ప్రేమపూర్వకంగా ఆయన ఆహ్వానిస్తూ కోరుకుంటూ, ఆయన కొరకు, ఆయన కుటుంబం కొరకు, వారి జీవితంలో ఏర్పడిన ఈ అలజడికి అతడు గాని అతని కుటుంబం గాని కృంగిపోకుండా మనోధైర్యంతో ముందుకు రావాలని మీరు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
ముడ్డిలో కారం చల్లి ఇసిన కర్ర తీసిరాడంట.
చేయాల్సిందంతా చేసి మొత్తం కొంప తగలబెట్టి ఆయన జీవితంలో ఏర్పడిన ఈ అలజడికి త్వరలో ఒక పరిష్కారం దొరకాలని, దేవుని వైపు బలంగా తిరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటున్నాడు. అసలు ఈ కామెడీలు చేయటం వీళ్ళకి మాత్రమే సాధ్యం, మనకి ఎవరికి సాధ్యం కదా అసలు. మీరు చూడండి, భూమి మీద ఏ వర్గానన్నా తీసుకోండి, టీచర్సు, డాక్టర్సు, లాయర్సు, లేకపోతే రైతు కూలీలు, రైతులు, ఏ వర్గం ఇంత కామెడీ ఎవరైనా చేస్తారు అసలు? ఓన్లీ పాస్టర్లు మాత్రమే చేయగలరు ఇది. వాళ్ళకి మాత్రమే పేటెంట్ రైట్స్ ఉన్నాయి. ఇది ఓవరాల్గా డెల్టా ఎక్స్ప్రెస్ రేపల్లెలో బయలుదేరి సికింద్రాబాద్ చేరుకున్నట్టుగా ఆడియో రంగుతో మొదలైనటువంటి హనీ జాన్సన్, తొండ జాన్సన్ గారి ప్రయాణం వయా విజయ్ కుమార్ వెన్నుపోటు మీదుగా ప్రయాణించి చివరికి ఆర్థికపరమైనటువంటి దోపిడీతో కథ ఇక్కడికి ఫుల్ స్టాప్ పడింది ప్రస్తుతానికి. ఇది కామానా ఫుల్ స్టాప్ అర్థం కాదు, ఇంకెన్ని ఆడియోలు ఉన్నాయో కూడా తెలియదు. ఇంకెవరైనా బాధితులు వచ్చినా రావచ్చు, ఆ క్రాంతి కుమార్ వచ్చినట్లుగా. వీడు ఎవడెవడికి మోసం చేసాడు, ఎవడెవడు ద్రోహం చేసాడు, వాళ్ళందరూ ఒకేసారి వస్తే ఒకేసారి రాక్షస దహనం అయిపోద్ది. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఇవన్నీ మనం ఎందుకు ఎక్స్పోజ్ చేస్తున్నామంటే, వాళ్ళ వాళ్ళు తనువు చేస్తున్నారు, మీకు ఎందుకు అనొచ్చు. ఇప్పుడు ప్రవీణ్ తాగి చచ్చిపోయాడు, మన మీద వేయాలని చూసారు లేదా, హిందువుల మీద రుద్దాలని చూసారు లేదా, అలాగే వీళ్ళలో వీళ్ళు తనువు చేస్తారు రేపు. ఇప్పుడు ఆ క్యాట్ బాబు గాడికే వీడి మీద చాలా పగ ఉంది, నన్ను వాడుకుంటున్నాడు, కనీసం నన్ను పట్టించుకోలేదని చెప్పి వాడు నమ్మించి వాడికి ఏదో చేయొచ్చు, ఫుడ్ పాయిజన్ చేయొచ్చు, ఇంకేదో చేయొచ్చు, ఇది హిందువుల మీద దోషేస్తారు అప్పుడు తర్వాత. ఇవన్నీ మనం క్లియర్గా ఎక్స్పోజ్ చేయాలి కదా. వాళ్ళ వాళ్ళకి ఎన్ని పగలు ఉంటాయి, కుట్రలు కుతంత్రాలు ఉంటాయి అనేది. వాళ్ళలో వాళ్ళకున్నంత పగలు మనకున్నదో వాళ్ళ మీద అంత పగ, అంత వ్యక్తిగత కక్షలు మనకు వాళ్ళ మీద ఉండవు, మనుషులుగా ఉండవు. వాళ్ళు చెప్పే విషయాన్ని వ్యతిరేకిస్తాం, అది తప్పు అని చెప్తాం, ఆ మతం ప్రమాదం అని చెప్తాం, ఆ మతం సిద్ధాంతం ఐడియాలజీ ప్రమాదం అని చెప్తాం. వ్యక్తుల మీద ద్వేషం కాదు మనది. కానీ వీళ్ళకి వ్యక్తుల మీద పగ, ప్రతీకారాలు, ద్వేషాలు, చంపుకునేంత పగలు ఉంటాయి వాళ్ళకి. కాబట్టి వీళ్ళలో వీళ్ళకి రేపు పొద్దున ఏదైనా జరగవచ్చు, అది మన మీద దోషేస్తారు వీళ్ళు దరిద్రులు. కాబట్టి ఈ దరిద్రం, ఈ పెంట అనేది ఇలా ఎక్స్పోజ్ చేయాలి, మనం మాట్లాడాలి దీని మీద. యేసుని నమ్ముకోగానే పవిత్రులు అయిపోయారు, పరిశుద్ధులు అయిపోయాం, వాషింగ్ పౌడర్ ఇలా రుద్దంగానే తెల్లగా పాలలోని తెలుపు నిర్మాతో వచ్చింది. ఈ యాడ్స్ పనికిరావు ఇక్కడ, అడ్వర్టైజ్మెంట్స్. అందులో మునిగిన తర్వాతే అసలు ఎక్కడ లేని గబ్బు అంతా అక్కడే ఉంటుంది, ఎక్కడ లేని కుళ్ళు, కుతంత్రాలు, మోసాలు అన్నీ అక్కడే ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఆధ్యాత్మికత అని ఒకటి తగలబడితే కదా, ఒకటి ఏడిస్తే కదా అక్కడ దూరపు కొండలు నున్ను పనుకుని అందులో దిగుదాం దూకుదాం అనేవాళ్ళు ఎలా తగలడిందో చూడండి. సరే, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ పుచ్చుగువ్వల మినిస్ట్రీస్, తొండ జాన్సన్ గారి పుచ్చుగువ్వల మినిస్ట్రీస్ కథ కంచికి చేరింది, కథ సుఖాంతం అయిపోయింది. మరి ఇలాంటి దరిద్రాలన్నీ కూడా ఆ మతంలో ఇంకెన్నో కొలలుగా ఉన్నాయి కాబట్టి అసలు ఆ మతమే ప్రమాదకరం, అది ఉండకూడదని మనం కోరుకుంటున్నాం. ఆ తొందరలో నెరవేరాలని కోరుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.